హాయ్ అండి, 2025 సంవత్సరం నుండి 2050 సంవత్సరాల వరకు వీళ్ళే ఈ ప్రపంచంలో కైలా అత్యంత ధనవంతులయ్యేటటువంటి రాశులు. వీళ్ళకి పట్టబోయే అదృష్టాన్ని ఎవరూ ఆపలేరు. శని దేవుడు ఆశీర్వాదంతో జ్యోతిష్య చక్రంలోని కొన్ని రాశుల జాతకాలు అదృష్టవంతులు మరియు కోటీశ్వరులుగా అవ్వబోతున్నారు. ఆ ఈ 2025 సంవత్సరం నుండి 2050 సంవత్సరాల వరకు ఈ రాశుల వారికి తన ఆశీర్వాదాలను అద్భుతంగా ఇవ్వబోతున్నాడు. 2050 సంవత్సరాలకు ఈ రాశులకు జాతకాలు శని దేవుని కృప వలన 2025 నుండి 2050 వరకు అత్యంత యోగదాయకమైన సమయంగా చెప్పబడుతుంది. ఈ సమయంలో ఈ రాశి వారి పెద్ద పెద్ద శుభవార్తలు, అత్యంత లాభాలు, ధన యోగాలు కలిగే ఎన్నో శుభ ఫలితాలను పొందబోతున్నారు అనేది పూర్తిగా మారిపోతుంది. మీరు అదృష్టవంతులు, భాగవంతులు కాబట్టి అటువంటి రాశుల వారు ఎవరు? ఈ శనిదేవుడి కృప కటాక్షాలు ఈ 2025 నుండి 2050 సంవత్సరాల వరకు ఉండేటువంటి సమయంలో వీరికి అదృష్టం ఏ విధంగా పట్టబోతుందో ఈ విషయాలను ఇప్పుడు మనం ఈ వీడియోలో వివరంగా తెలుసుకుందాం. ఈ వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. అప్పుడే మేము చెప్పేది మీకు పూర్తిగా అర్థమవుతుంది. 2025 నుండి 2050 సంవత్సరాల వరకు ఈ రాశుల jathakam వెలిగిపోతుంది. అన్ని పనుల్లో ఏ ఆటంకాలు లేకుండా పూర్తవుతాయి. ఎవరు ఊహించనటువంటి విషయాలను పొందుతారు. ఇక వీరు పట్టిందల్లా బంగారం అవుతుంది. ఈ రాశికి వారి జీవితం పూర్తిగా మారబోతుంది. వీరి ఆనందము అంబరాన్ని తాకబోతుంది. హిందూ ధర్మానుసారం అందరి ముక్కోటి దేవతలను వర్ణిస్తూ పూజిస్తూ ఉంటాము. ఆ దేవతల్లో ఒకరు ఈ శనిదేవుడి సూర్య భగవానుడు పుత్రుడు. న్యాయానికి అధిపతిగా శని దేవుణ్ణి కొలుస్తూ ఉంటారు. అలాగే శని భగవానుడు ఎవరైతే అనుచితమై పనులు చేస్తూ ఉంటారో వారిని దండిస్తూ ఉంటాడు. అలాగే కర్మ ఫలిత ప్రదాత అని పిలుస్తూ ఉంటారు. ఎందుకంటే ఎవరైతే ఏండ్ల నాటి శని, అష్టమి శని మరియు అర్ధాష్టమి శని బాధలు కలిగి ఉంటారు అని ఎన్నో రకాల మాట్లాడుతూ ఉంటారు. కానీ శనిదేవుడు సూర్యపుత్రుడు, కర్మఫలదాత అంటే సకల జీవులకు సమానమైన న్యాయాన్ని ఇస్తూ ఉంటాడు. శని దేవుడు వారి కర్మలను బట్టి ఫలితాలను ఇస్తూ ఉంటాడు. దీని మీద ఉంటే వారికి ఎలాంటి బాధలు, కష్టాలు అనేవి ఉండవు. ఇక ఎవరైతే చెడు పనులు చేస్తారో, పాపాలు చేస్తారో, అలాగే వాళ్లకు నష్టాలు కలిగిస్తారో ఆ శనిదేవుడు వారిని దండిస్తూ ఉంటారు, పట్టి పీడిస్తూ ఉంటాడు. ఈ 12 రాశుల వారిలోని కొన్ని రాశుల జాతకాలను అద్భుతంగా కలగబోతూ ఉంది. దీని కారణంగా ఈ రాశి జాతకులు శని దేవుడు ఆశీర్వాదంతో 2025 నుండి 2050 సంవత్సరాల వరకు ఉండే సమయం ఎంతో
అద్భుతమైన సమయంగా ఉండబోతుంది. A to ఎలాంటి డోకా ఉండదు. శనిదేవుడి విశేష కృప ఈ రాశుల వారికి కలగబోతుంది. ఈ రాశుల వారి జీవితంలో ఉండే కష్టాలు, బాధలు, దుఃఖాలు పూర్తిగా పోతాయి. మరి అదృష్టవంతుల రాశులు ఎవరు ఇప్పుడు మనం ఈ వీడియోలో తెలుసుకుందాం. అంతకన్నా ముందు మా వీడియో నచ్చితే లైక్ చేసి షేర్ చేయండి. అలాగే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని మాకు సపోర్ట్ చేయండి. ఇక వీడియోలోకి వస్తే 2025వ సంవత్సరం నుండి 2050వ సంవత్సరం వరకు అదృష్టవంతులు కోటీశ్వరులుగా మారబోతున్న రాశుల్లో మొట్టమొదటి రాశి కన్యా రాశి. ఉత్తర పాల్గొని 2, 3, 4 పాదాలు, హస్త నక్షత్రం 1, 2, 3, 4 పాదాలు మరియు చిత్త నక్షత్రం 1, 1, 2 పాదంలో జన్మించిన వారు కన్యా రాశికి చెందుతారు. ఈ రాశికి అధిపతి బుధుడు. రాశి చక్రంలో కన్యా రాశి 6వ రాశి. జాతకాలు శనిదేవుడు ఆశీర్వాదంతో 2025 నుండి 2050 సంవత్సరాల నుండే సమయంలో మంచి సమయంగా ఉండబోతుంది. ఈ సమయంలో కన్యారాశి వారి అన్ని రకాల లాభాలు, అద్భుతమైన ప్రయోజనాలు కలగబోతున్నాయి. ఇక వీరి జీవితంలో ఏవైనా సమస్యలు ఉంటే ఆ సమస్యలు అన్నీ కూడా పూర్తిగా, అంతేకాకుండా ఏదైనా ఇంతవరకు మీరు కొత్త కొత్త పనులు ప్రారంభించాలని కలలు కంటున్నారో ఈ సమయంలో ఆ పనులు ప్రారంభిస్తారు. మీ విజయాన్ని ఎవరూ ఆపలేరు. ఆ ఉద్యోగులు వారికి కార్యాలయంలో మంచి వాతావరణం అనేది ఉంటుంది. పై అధికారులు ప్రమోషన్స్ ఇస్తూ ఉంటారు. జీతాలు కూడా పెరుగుతాయి. కన్యారాశి వారి యొక్క ఆర్థిక స్థితి ఈ సమయంలో ఎంతో అభివృద్ధి చెందుతుంది. మీరు చేసిన అన్ని పనుల్లో 3 పువ్వులు 6 కాయల్లా ఉండబోతున్నాయి. వారి సంతానం కోసం వేచి చూసేవారు సంతానం కలుగుతుంది. ఈ సమయంలో మీరు తలపెట్టిన పనుల్లో తప్పకుండా విజయం చేకూరుతుంది. కన్యారాశి వారికి 2025 నుండి 2050 సంవత్సరాల వరకు అద్భుతమైన సమయం వచ్చిందని చెప్పుకోవచ్చు. ఇక రెండవ రాశి వృషభ రాశి. ఈ 2, 3, 4 పాదాలు, రోహిణి 1, 2, 3, 4 పాదాలు మరియు మృగశిర 1, 2 పాదాలలో జన్మించిన వారు వృషభ రాశికి చెందుతారు.
వృశ్చిక
ఈ రాశి చక్రంలో ఈ రాశి రెండవ రాశి. ఈ రాశికి అధిపతి శుక్రుడు. వృషభ రాశి వారికి ఈ శని భగవాను యొక్క విశేషమైన కృపా కటాక్షాలు 2025 నుండి 2050 సంవత్సరాల వరకు అద్భుతంగా ఉండబోతుంది. అదేవిధంగా ఈ సమయంలో వృషభ రాశి వారి జాతకులకు అత్యంత శుభదాయకంగా ఉండబోతుంది. అలాగే ఎన్నో రకాల ప్రయోజనాలు, శుభయోగాలు, లాభాలు కలుగుతున్నాయి. ఉద్యోగాల పని కార్యక్రమాల్లో చిన్న చిన్న సమస్యలు వచ్చినప్పటికీ మెల్లమెల్లగా అంతా కూడా సర్దుకుంటాయి. ఎందుకంటే ఈ సమయం అనేది మీ పక్షాన ఉంది కాబట్టి విజయాన్ని పొందుతారు. కుటుంబంలో అందరూ ఆనందంగా సంతోషంగా ఉంటారు. శనిదేవుడి యొక్క విశేషమైన దృష్టి మీ యొక్క జీవితం మంచి ప్రభావం చూపుతుంది. ఈ కారణంగా చేత మీ జీవితంలో వచ్చే ప్రతి సమస్య దూరం అయిపోతుంది. ఇక ఎవరైతే ఈ రాశి వారు వ్యాపారం చేస్తూ ఉన్నారో వారికి సమయంలో వ్యాపారాలు అభివృద్ధి చెందుతాయి. అత్యధికమైన లాభాలు కలుగుతాయి. ఎవరైతే విదేశాల్లో ఉన్నత విద్య కోసం అలాగే ఉద్యోగం కోసం ప్రయత్నాలు చేస్తూ ఉన్నారో, కలలు కంటూ ఉన్నారో వారికి ఈ సమయంలో వారి ప్రయత్నాలు నెరవేరుతాయి. 2025 నుండి 2050 సంవత్సరాల వరకు ఎంతో అదృష్టవంతమైన భాగ్యవంతమైన సమయం అని చెప్పవచ్చు. కాబట్టి ఈ సమయాన్ని మీరు తప్పకుండా వినియోగించుకోవాలి. ఇక మూడవ రాశి తులారాశి. చిత్తా 3, 4 పాదములు, స్వాతి 1, 2, 3, 4 పాదములు మరియు విశాఖ 1, 2, 3 పాదములు జన్మించిన వారు తులారాశికి చెందుతారు. రాశి చక్రంలో ఈ రాశి ఏడవ రాశి తులారాశి. శుక్రుడు తులారాశి జాతకులకు శనిదేవుడు ఆశీర్వాదంతో 2025 నుండి 2050 సంవత్సరాల వరకు విశేషమైన కృపా కటాక్షాలు కలగబోతున్నాయి. ఈ కారణం చేత మీ సమయంలో ఎన్నో రకాల సంతోషకరమైన శుభవార్తలు వింటారు. అదేవిధంగా నిరుపేదలకు ఉద్యోగాలు లభిస్తాయి. అలాగే ఉద్యోగాలు ప్రమోషన్లు పొందుతారు. మీ జాతకంలో వ్యాపారంలో అద్భుతమైన లాభాలు కలుగుతాయి. మీకు ఈ సమయంలో మంచిగా జరగబోతుంది. ఆర్థిక పరిస్థితి వృద్ధి చెందుతుంది. ఈ సమయంలో మీ మాట తీరు వ్యవహారంలో కొంచెం జాగ్రత్తగా ఉండాలి. దీని కారణంగా మీకు లాభాలు కలుగుతాయి. ఆఫీసుల్లో మీ పనులు సమయానికి పూర్తవుతాయి. తులారాశి వారికి శని దేవుడు ఆశీర్వాదంతో
ఈ కాలంలో ఈ కాలంలో మీ అదృష్టాన్ని తలుపు తెరుచుకోబోతున్నాయి. 2025 నుండి 2050 సంవత్సరాల వరకు ఈ సమయంలో మీరు ఏ పని చేసినా కూడా ఆలోచించి చెయ్యాలి. అదృష్టమే పక్షాన ఉంటుంది. ఈ సమయాన్ని మీరు అస్సలు వృధా చేయకూడదు. ఈ సమయాన్ని సరిగ్గా వినియోగించుకోవడం వలన శనిదేవుడి ఆశీర్వాదంతో మీరు కోటీశ్వరులు అవుతారు. ఇక ఈ సమయంలో మీ ఆర్థిక లాభాలు పెరుగుతాయి. మీ ఆదాయం వనరులు మరింత లాభపడుతుంది. ద్వారా మీ లాభం పెరుగుతుంది. మీరు ఆరోగ్యంలో మెరుగును చూస్తూ ఉంటారు. ఆరోగ్యంలో మెరుగుదలను చూస్తూ ఉంటారు. ఇక నాలుగవ రాశి కుంభరాశి. ధనిష్ట 3, 4 పాదాలు, శతభిషం 1, 2, 3, 4 పాదాలు మరియు పూర్వభద్ర 1, 2, 3 పాదాలలో జన్మించిన వారు కుంభరాశికి చెందుతారు. రాశి చక్రంలో ఈ రాశి 11వ రాశికి అధిపతి శని. కుంభరాశిలో జాతకులకు శనిదేవుడు అపారమైన కృపా కటాక్షాలను ఈ సమయంలో మీకు ఎంతగానో ఉండబోతున్నాయి. గతంలో ఏవైతే పనులు మధ్యలో పూర్తిగా కాకుండా ఆగిపోయి ఉన్నాయో ఆగిపోయిన పనులు ఈ సమయంలో పూర్తి అవుతాయి. అలాగే ఏది వరకు మీరు ఎవరికైనా డబ్బు అప్పుగా ఇచ్చి ఉంటే అవి తిరిగి రావడానికి ఇబ్బందులు పడుతూ ఉంటే గనక ఆ డబ్బు ఈ సమయంలో మీకు చేతికి అందుతుంది. ఉద్యోగాలకు ఈ సమయంలో మీరు చేసే కార్యక్రమాల్లో సహ ఉద్యోగులకు సహకరిస్తారు. అలాగే పై అధికారులు మీ పనితీరును మెచ్చుకొని మీకు ప్రమోషన్స్ ఇస్తూ ఉంటారు. అలాగే మీ జీతాలు కూడా పెరుగుతున్నాయి. కుటుంబంలో ఆనందకరమైన సంతోషకరమైన ఆనందము ఉంటారు. దాంపత్య జీవితం ఆనందంగా మరియు సంతోషంగా సాగుతుంది. అలాగే సమాజంలో మీకు కీర్తి ప్రతిష్టలు పెరుగుతాయి. వ్యాపారస్తులకు వ్యాపారంలో పెట్టుబడులు కలిసి వస్తాయి. మీ వ్యాపారాలు
నడుస్తూ ఉంటాయి. దీనిని కారణంగా మీ యొక్క ఆర్థిక పరిస్థితి మెరుగుపడుతుంది. అలాగే సుఖ సంతోషాల వాతావరణం మీ ఇంట్లో ఉంటుంది. కుంభరాశి వారి జాతకులకు శని దేవుడి యొక్క ఆశీర్వాదాలు అద్భుతంగా ఉండబోతున్నాయి. ఈ నాలుగు రాశుల వారు 2025 నుండి 2050 సంవత్సరాల వరకు ఈ సమయాన్ని అస్సలు వృధా చేసుకోకుండా వినియోగించుకుంటే మీ జీవితం ఉన్నత శిఖరాలను పొందుతారు. ముఖ్యంగా ఈ నాలుగు రాశుల వారు కోపాన్ని కొంచెం తగ్గించి మీ యొక్క జీవితం మీద ప్రభావం చూపుతుంది. కాబట్టి ఈ విషయంలో మీరు జాగ్రత్తగా ఉండాలి. 2025 నుండి 2050 సంవత్సరాల వరకు ఈ నాలుగు రాశుల వారికి అద్భుతమైన సమయంగా ఉండబోతుంది. మరి మా వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.